ఈరోజు ఐదో రోజు నిమజ్జనం సందర్భంగా ఈరోజు చాలామంది కూర్చున్నారు జంటలందరూ. పూజ అంతా అయిపోయాక స్వామిని కదిపేరు. కదిపేస్తే మనం మళ్ళీ కదిపించి ఫస్ట్ రోజున ఎవరు కూర్చోబెట్టారో వాళ్ళతో కదిపించి గుమ్మడికాయ దిష్టి తీసేసి అన్నీ చేశారు. ఈరోజు అందరికీ పిల్లలందరికీ సెలవులు కదా, భోజనాలు అరేంజ్మెంట్స్ అన్నీ బాగా ప్రోగ్రామ్స్ పాటలు పాడించడం అన్నీ చేసుకుంటున్నారు జంటలు అందరూ కూర్చున్నాక. ఇదంతా అయిపోయాక ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వినాయకుని నామాలు వాటి అర్థాల గురించి చెప్పుకుందాం. వాతాపి గణపతి అంటే గాలిని పానం చేయటం అని అర్థం అన్నమాట. అంటే ప్రాణాయామాది సాధనల వల్ల వాయువుని నియంత్రించడం. మనం ప్రాణాయామం సమాయత్తం చేసుకుని వాయువుని నియంత్రించే శక్తి వాతాపి గణపతి వల్ల వస్తుందన్నమాట. అదే వాతాపి లక్షణం అన్నమాట. వినాయకుడు మూలాధార అధిష్టాన దేవత కాబట్టి కుండలిని జాగరణ అక్కడే ప్రారంభమవుతుందన్నమాట. అటువంటి యోగంలో ముఖ్యమైనది వాయు నియంత్రణ. ఏనుగు నీటిని లోనికి పైకి పీల్చినట్లు మూలాధారంలోని కుండలిని పైకి తీసుకెళ్తేనే సిద్ధిమట. కనుక ప్రాణవాయువును నియంత్రించి ఆ ఊర్ధ్వ దిశలో పయనింపచేసే చైతన్యమే వాతాపి. అలా యోగశక్తిగా ఉన్న గణపతినే వాతాపి గణపతి అంటారన్నమాట. అదే మాకు సిద్ధ విద్య, అదే తపస్సు చేసుకునేది మేము అదేమాట. సిద్ధ విద్యలో ఉపదేశం తీసుకున్నా నేను, అదే వాతాపి గణపతి గురించి. ఇంకా రెండోది ఉచ్చిష్ట గణపతి. ఇది అక్షరములకు ప్రభువు ఓంకారం. గణపతి ఓంకార స్వరూపుడు. అక్షరములు అన్ని వెలువడేది నోటి నుండే కదా, నోటి నుండి వచ్చినది ఉచ్చిష్టమని కనుక అక్షరపతే ఉచ్చిష్ట గణపతి అనమాట ఇక్కడ. ఇంకా మూడవది మహాగణపతి అంటే వరసిద్ధి వినాయకుడని. మహా అనేది పరబ్రహ్మ వాచకము కదా. గణపతి సర్వదేవతాత్మకుడు. 11 చేతులు, 10 చేతులు ఒక తొండం, అంటే 11లో 10 చేతులను ఒక తొండంతో ఉంటాడు. కాబట్టి ఆయా చేతులలో వివిధ దేవత సంకేతాలుగా వారి వారి ఆయుధాలను ధరిస్తాడు. అవి ఒక చేతిలో చక్రం, పద్మం, విష్ణు లక్ష్మీ తత్వం అటది చక్రం పద్మం. ఒక చేతిలో త్రిశూలం, పాశం, అది శివపార్వతి తత్వం. చెరుకు విల్లు నల్ల కలువ మన్మథుడు రతీదేవి తత్వం అది. చెరుకు విల్లు అని, చెరుకు విల్లు నల్ల కలువ అనేది మన్మధుడు రతీదేవి తత్వం అది.
ఇంకా వరికంకి గద భూదేవి వరాహస్వామి తత్వం అది. బీజాపురం, బీజాపురం అంటే దానిమ్మ పండు కదా, ఏకదంతం అటది. పుష్టి అంటే పుష్టిపతి పతి తత్వం అటది. ఇక తొండంలో రత్నఖచిత కలశం అని మోక్షానికి సంకేతం అటది. ఇక 4 లక్ష్మీ గణపతి. ఎవరి శక్తి వారికి ఐశ్వర్యం కదా, అదే లక్ష్మి అంటే. గాయకుడికి పాడగలగటమే శక్తి, గణపతి యొక్క శక్తియే లక్ష్మి అంటే. విష్ణుపత్ని లక్ష్మి అని ఇక్కడ కాదన్నమాట. అంటే మనకి ఏది అవసరమో ఆ శక్తిని ప్రసాదిస్తాడు. గాయకుడికైతే గాయం, ఇంకా పాట పాడేది, నాట్యం చేసేవాడికి నాట్య శక్తి అట్లా ఇస్తాడని. ఇట్లా నాట్య గణపతి అని మళ్ళీ 5 ఆనందంగా ఉన్నప్పుడే నాట్యం చేస్తారు. ఇప్పుడు మనం ప్రొద్దున్న నుంచి నిమజ్జనం చేసి డాన్సులు అన్నీ చేశారంటే ఆనందంతో కదా. ఆనంద గణపతే నాట్య గణపతి అన్న, తాండవ గణపతి అన్న కూడా. కాలం లయాత్మకం, ఊపిరి లయాత్మకం, అలా లయాత్మకంగా గమనం చేసే చైతన్యమే నాట్య గణపతి అని. ఇంకా ఆరోది హేరంబ గణపతిని. శుభమైన శబ్ద స్వరూపుడు అంటే ఓంకార స్వరూపుడు అన్నమాట. హే హే అంటే దీనుడని, రంభ అంటే పాలించేవాడు, దీనులను పాలించేవాడు అనమాట. హేరంబ అంటే హే అంటే దీనులు, రంభ అంటే పాలించేవాడు, అంటే దీనులను పాలించేవాడని. ఇంకా ఏడోది వినాయకుడు. విగత నాయకుడే వినాయకుడు అనమాట. అంటే ఆయనకు ఇంకా పై ఇంకా వేరే నాయకుడు లేరనమాట. వినయమును ఇచ్చేవాడు వినాయకుడు అనమాట. ఇంకా 8 మూషిక వాహనుడు. గుండె గుహలోని జీవుడైన ఎలుక ప్రపంచం చుట్టూ తిరిగి విషయవాంఛలన్నీ ఆ హృదయ గుహలో అనుభవిస్తూ ఉంటాడనమాట. ఆ జీవాత్మను అధిష్ఠించిన పరమాత్మ మూషిక వాహనుడు అనమాట. నోరనే కలుగులో తిరిగే ఎలుకే తిరిగే నాలుకే ఎలుకమాట. అంటే మనం నోట్లో తిరిగే నాలుకే ఎలుక, దాన్ని అధిష్ఠించి వచ్చే అక్షరపతి గణపతి మూషిక వాహనుడు అనమాట. అట్లా ఇంకా 9 గణపతి. మనుషులు, ఇంద్రియములు, పంచప్రాణాలు. అదే గణపతి అంటే మనుషులు, ఇంద్రియములు, పంచప్రాణాలు. ఇలా ఏమి చూసినా గణములేమాట. ఆ గణములన్నిటికీ పతియే గణపతి. శుభమస్తు. ఇప్పటి వరకు మనం వినాయకుడి నామాలు చెప్పుకున్నాం కదా. ఇంక ఇప్పుడు వినాయకుడికి ఇద్దరు భార్యలా అని క్వశ్చన్ అనమాట. ఏంటంటే విఘ్నేశ్వరుడికి బ్రహ్మచారి అంట, అందరికీ అలా అని తెలుసు మనకు, బ్రహ్మచారి అని అని అంటారు. అయితే గజముఖుడైన వినాయకునికి వినాయకుని ఆవిర్భావం గురించి శివపురాణంలో ఉందన్నమాట. పార్వతీమాత పిండి బొమ్మకు ప్రాణం పోయటం, శివుడు శిరస్సు ఖండించడం, ఏనుగు తల అతికించడం, ప్రమద గణాలకు ఆధిపత్యం అనే ఈ కథ భారతదేశం అంతటా కూడా బహుళ ప్రచారం పొందింది. ఇది మనకు అందరికి తెలిసింది.
ఇంకా తెలుగు కవి నన్నెచోడుడని కుమార సంభవంలో ఆ కావ్యంలో పార్వతీ పరమేశ్వరుల లీలా వినోదంగా గజరూపంలో క్రీడించగా గజముఖుడు జన్మించాడని అక్కడ చెప్పారన్నమాట అక్కడ. అలాగా అంటే ఇట్లా అసలైతే కొన్ని పురాణాలలో శివపార్వతులు విఘ్నేశ్వరుని పూజించారని కూడా ఉంటదన్నమాట. ఇంకెప్పుడు ఇంకా విఘ్నేశ్వరుడు ఆకాశం నుండి ఆవిర్భవించడం అనేది వరాహ పురాణంలో చెప్తుంది. దేవకామినులను కూడా తన అందంతో భ్రమింపచేయడం వలన శివుడు గణేశునికి ఏనుగు తలను కొండలాంటి బొజ్జను కల్పించాడు అనేది మరొక కథ అన్నమాట. ఇలాగా అన్ని పురాణాల్లో అన్ని రకాలుగా ఉంటది. ఏంటంటే ఒకే వినాయకుడు తర్వాత పుట్టాడు ఇట్లా శివపార్వతులకి. అసలు వినాయకుడు ఫస్ట్ నుంచి ఉన్నాడు అనమాట. ఇలా అన్ని పురాణాలు అన్ని రకాలుగా ఉన్నాడు. మనం ఇంకా వివరంగా చెప్పుకున్న తర్వాత.